దీపా కార్తిక్ కిచెన్లో ఉంటారు. పారిజాతం ఏమో ఫ్రూట్స్ పెడుతూ ఉంటుంది దీపకి. కట్ చేసి ఇవ్వడంతో తిను దీప అని చెప్పి అంటూ ఉంటే, లేదు పారు, ఒక టూత్ పిక్ తీసి గుచ్చి ఆ ఫ్రూట్స్ దీపకి తినిపించాలి, అలా అయితేనే నీకు ఫైవ్ మార్క్స్ పడతా వేస్తాను, తాతయ్య చెప్పారు కదా ఇందాక అని చెప్పి అంటూ ఉంటే, ఏంట్రా నేను తినిపించాలా అని చెప్పి పారు అంటూ ఉంటుంది. అవును పారు, ఫైవ్ మార్క్స్ వేస్తాను మరి నీ ఇష్టం అని చెప్పి అంటూ ఉంటే, అయితే ఐదు మార్కులు వేస్తావారా సరేరా అని చెప్పి తినిపిస్తూ ఉంటుంది. అలా తినిపిస్తూ ఉంటే, ఉట్టిగే కాదు పారు, పాట పాడుతూ తినిపించాలి అని చెప్పి కార్తీక్ అనడంతో, నేను పాట పాడడం ఏంట్రా, నాకేం పాటలొచ్చు అని చెప్పి అంటూ ఉంటే, లేదు పారు పాట పాడుతూనే తినిపించాలి అని చెప్పి అంటూ ఉంటాడు కార్తీక్. ఇంకా అలా పారిజాతం పాట పాడుతూ తినిపిస్తూ ఉంటే వాళ్ళు పారిజాతం కార్తీక్ ఇద్దరు డ్యాన్సులు వేసుకుంటూ దీపకి తినిపిస్తూ ఉంటారు అందరూ అక్కడ. ఆ తర్వాత దశరథం డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. ఇంకప్పుడు శౌర్య, ఇది తీసుకో తాతయ్య, ఈ స్వీట్ తిను తాతయ్య, అది తిను తాతయ్య అని చెప్పి చెప్తూ ఉంటే ఇంకా దశరథం సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా పక్కనే ఉన్న జ్యోత్స్న, ఇదే సొంత మనవరాలని తెలిస్తే మా నాన్న నన్ను మొత్తమే పక్కకు పెట్టేస్తాడేమో, అప్పుడు ఎలా ఉంటుందో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఎంత ఎక్కువ చేస్తుంది ఇది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే శ్రీధర్ ఇంట్లోకి మామయ్య మామయ్య గారు మామయ్య గారు అంటూ వస్తూ ఉంటాడు. ఏంటి శ్రీధర్ ఇలా వచ్చావురా, కూర్చో అని చెప్పి అంటూ ఉంటే, మనం అనుకున్న ప్లాన్ని నేను నైటే రెడీ చేశాను మామయ్య అని చెప్పి మీ సైన్ కోసం వచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. సంతకాలన్నీ తర్వాత పెట్టుకుందాంలే కానీ ముందు కాఫీ తాగు అని చెప్పి శివనారాయణ అంటాడు. ఇంకా కార్తీక్ కార్తీక్ అని పిలుస్తూ ఉంటే కార్తీక్కి వినిపించదు. వాళ్ళు ఆ దీపాన్ని ఎంటర్టైన్ చేస్తూ పాటలు పాడుకుంటూ డ్యాన్సులు చేసుకుంటూ ఉంటారు. ఇంకా గట్టిగా శివనారాయణ మళ్ళీ కార్తీక్ అని పిలవడంతో, ఆ తాతయ్య చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే, కాఫీ తీసుకురా అని చెప్పి శివనారాయణ అంటాడు. ఆ వినిపించింది తాతయ్య అని చెప్పి చెప్పి వినపడింది కదా పారు, కాఫీ అంట రెడీ చేయి మరి తీసుకుని వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే, ఏంట్రా నేను కాఫీ చేసి తీసుకువెళ్ళాలా అని చెప్పి అనుకుంటూ పారిజాతం షాకింగ్గా అంటూ ఉంటుంది. Thank you for watching. ఇప్పుడైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.